అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్, నేను మీ వెల్నెస్ కోచ్. హాయ్ వ్యూవర్స్, ముందుగా ఈరోజు ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు రావడం అనేది జరిగింది. స్ట్రెస్. నిజంగా ఆ స్ట్రెస్ అనే వర్డ్ పలకాలంటేనే చాలా స్ట్రెస్ కనిపిస్తుంది నాకు. ఎందుకో చెప్పమంటారా? నేను కూడా చాలా స్ట్రెస్లో ఉండేవాడిని. నాకున్న స్ట్రెస్ మేనేజ్మెంట్కి చాలా సెక్షన్స్ అటెండ్ అయ్యాను. అటెండ్ అవడం వల్ల నేను నాకున్న స్ట్రెస్లో 10% మాత్రమే నేను కంట్రోల్ చేసుకోగలిగాను. 100% స్ట్రెస్ అనేది నాకు రిలీఫ్ అవ్వలేదు. 10% స్ట్రెస్ ఎప్పుడైతే ప్రాపర్గా నేను కంట్రోల్ చేసుకుంటేనే నేను ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడడం అనేది జరిగింది. నిజంగా 100% స్ట్రెస్ నిజంగా రిలీఫ్ అయితే ఆ హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందని చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, స్ట్రెస్ మనకి కావాల్సింది దక్కనప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు, దానివల్ల మనకు ఉపయోగం ఉన్నా లేకపోయినా ఆ విషయాన్ని మన మైండ్ యాక్సెప్ట్ చేయనప్పుడు మనం స్ట్రెస్లో గురవుతూ ఉంటాం. ప్రాపర్ వేలో మన యాక్సెప్టెన్స్ లేనప్పుడు కూడా చాలా ఇబ్బందుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. ముందుగా ఎప్పుడైతే స్ట్రెస్ పెరుగుతుందో ఫస్ట్ మనకి తగ్గేది ఏంటి? నిద్రపోయే సమయం. అదొక్కటి చాలు మిగతా కారణాలన్నింటినీ పెద్దవి చేయడానికి. ఎప్పుడైతే మనం నిద్రను కోల్పోతామో ఆటోమేటిక్గా మరుసటి రోజున మనకి ఆకలి వేయడం అనేది తగ్గుతుంది. గమనించుకోండి కావాలంటే. అంతేకాకుండా గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది, గాలి తీసుకునే తత్వం అనేది పెరుగుతుంది, గట్టిగా ఎగ ఊపిరి తీసుకుంటూ ఉంటాం, ఆలోచనలు ఎక్కువ అవుతూ ఉంటాయి, ఆలోచించి తీసుకునే శక్తి తగ్గిపోతూ ఉంటుంది, సరైన నిర్ణయం తీసుకోలేము. ఇదంతా ఎందుకు జరుగుతుంది? కేవలం స్ట్రెస్. ఒక్కసారి ఆలోచించండి. రీసెంట్గా ఒక 62 years driver ఎవరైతే ఉన్నారో ఆయన విజయవాడలో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. కానీ యాక్సిడెంట్ చిన్నదే. ఎందుకు అంటున్నానంటే ఆయనకున్న మెడికల్ కండిషన్ అవ్వచ్చు, ఆయనకున్న స్ట్రెస్ అవ్వచ్చు, అసలు ఎంత మేజర్ మిస్టేక్ జరిగిందంటే నిజంగా రియర్ గేర్ వేశాను అనుకుని ఫ్రంట్ గేర్లో ఆయన యాక్సిలేటర్ తొక్కారంట. దానివల్ల ఏం జరిగింది? మన జాబ్లో ఉన్న స్ట్రెస్ వల్ల ముగ్గురు ప్రాణాలు అనేవి కోల్పోయారు. I mean, ఒకళ్ళు బాగా ఇంజూర్ అయ్యారు, ఒక తల్లి, ఒక చిన్న పిల్ల కూడా కాలం చేయడం అనేది జరిగింది. నిజంగా స్ట్రెస్ వల్ల మనకి మనం డ్యామేజ్ అయితే అది మనం మనం చేసుకున్నదే. కానీ జాబ్లో ఎప్పుడైతే స్ట్రెస్ వచ్చిందో, మెయిన్లీ ఇలాగా మెకానికల్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్, కొన్ని కొన్ని సిగ్నలింగ్స్ చేసేవాళ్ళు, వాళ్ళ వల్ల వేరే వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్ట్రెస్ లేకుండానే వర్క్ చేయాల్సి ఉంటుంది. నాకు కూడా ఒక చిన్న సంఘటన జరిగింది బస్సులో. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి మేడం గారు వచ్చారు, కండక్టర్ టికెట్ ఇచ్చారు. అక్కడ వరకు బాగానే ఉంది. చేంజ్ లేదన్నందుకు ఫస్ట్ టికెట్ నాదే, చేంజ్ లేదన్నాను, అన్నందుకు నన్ను మినిమం 5 minutes తిట్టారు. నేను నవ్వుతానే కూర్చున్నాను, నేను వెయిట్ చేశాను. ఈ లోపల ఒక చదువుకునే బాబు ఎవరైతే వచ్చారో తను డాక్టర్ చదువుతున్నారంట. మేబీ తనకి ఫస్ట్ టైం బస్సు అయి ఉండొచ్చు, ఎందుకంటే తన యాటిట్యూడ్ కానీ తన యొక్క బస్సులో వాక్ చేసే విధానం కానీ నేను గమనిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, మేబీ తన అస్తమాటు ఎప్పుడైనా తన ఓన్ వెహికల్ని ట్రాన్సిస్ట్ని తను పెట్టుకుంటూ ఉండొచ్చు. కానీ ఆ రోజు బస్సు ఎక్కడం నిజంగా తనకి పాపం అయిపోయింది. అది నా ఎదురుగానే జరిగింది. ఎందుకు అంటే ఆ కండక్టర్ తను తీసుకోవాల్సిన స్టాప్ కన్నా ముందర స్టాప్లో టికెట్ ఇచ్చారు. ఈయన అడిగింది కరెక్టే నేను చెప్తున్నారు. సరే అని చెప్పని తిడుతూనే ఆవిడ్ని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఏమన్నారంటే చదివితే సరిపోదు, లోకజ్ఞానం ఉండాలి, ఇట్లాంటి మాటలన్నీ చెప్తా ఉంటే ఆ వ్యక్తి మొహం అనేది చాలా చిన్నపోయింది నేను చూస్తూ ఉండగానే. వెంటనే ఏదో ఆలోచిస్తూ బస్సు వెళ్ళే ఆపోజిట్ డైరెక్షన్లో తను దిగడం జరిగింది. నేను గమనించాను తన బ్యాక్ టైర్ కిందకి వెళ్ళిపోబోతుంటే వెంటనే నేను జంప్ చేశాను. అక్కడ ఏం జరిగిందో తెలుసా? వెంటనే తను లాగడం, తను సేవ్ అవడం, అదే క్రమంలో నేను దిగడం చూసిన డ్రైవర్ కూడా నాకు టికెట్ ఉన్న కండక్టర్ కూడా నన్ను కూడా వదిలేసి వెళ్ళిపోయారు. నాకు అర్థం కాల, అంటే వాళ్ళు ఎంత స్ట్రెస్ లైఫ్ని అనుభవిస్తున్నారు. ఒక వ్యక్తి పడిపోయి నిజంగా టైర్ కిందకి వెళ్ళిపోతే ఏం చేసేవారు, అది కూడా గమనించకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, చాలా బాధ అనిపించింది. అదే రోజు ఈవినింగ్ ఈ ఇన్సిడెంట్ అనేది నేను గమనించాను. సో దాని గురించే ఈ స్ట్రెస్ గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. నిజంగా స్ట్రెస్ పెరగడం వల్ల ఏం జరుగుతుంది చెప్పినట్టుగా ఇందాడ బాడీలో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అప్టైట్ పోతుంది. ఈ అప్టైట్ పోవడం వల్ల ఏం జరుగుతుందో చూడండి. మన బాడీలో కూడా ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, అడ్రినలిన్. ఆ కిడ్నీ పైన ఉన్న గ్లాండ్ ఏదైతే రిలీజ్ చేస్తుందో అది ఎక్కువ మోతాదులో రిలీజ్ అయినప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది మనకి వస్తూ ఉంటాయి. అందులో కొన్ని విషయాలు మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఇందాక మనం అనుకున్నట్టుగా ఆ అడ్రినలిన్ అనేది ఎక్కువ శాతం ఉత్పత్తి అయినప్పుడు ఏం జరుగుతుంది? హార్ట్ రేట్ పెరగడం, బ్రీతింగ్ ప్రాబ్లం రావడం, స్ట్రెస్ ఎక్కువ అయిపోవడానికి ఇవన్నీ కూడా చాలా కారణాలు. స్టార్టింగ్ డిస్కస్ చేసిన ప్రతిదీ కూడా దీనివల్లే జరుగుతుంది. అదేవిధంగా అపెటైట్ ఎప్పుడైతే మారుతుందో చూడండి ఎంత దారుణం జరుగుతుందో. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో కార్బోహైడ్రేట్స్, దాన్ని గ్లూకోజ్గా మార్చుకుని స్టోర్ చేసుకోవడానికి ఒక ఫార్మాట్ ఉంది, అది గ్లైకోజన్. ఆ గ్లైకోజన్ అనేది ఎందుకు ఆ ఫార్మాట్లో ఉంటుంది అంటే మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఈ గ్లైకోజన్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది మనకి అవసరమైనప్పుడల్లా. జనరల్గా ప్రతి సెల్కి కూడా ఆ ఎనర్జీ అనేది అవసరం. ఆ ఎనర్జీ అనేది ఈ గ్లైకోజన్ ద్వారా తీసుకుంటూ ఉంటాయి. గ్లైకోజన్ మెయిన్గా మనకి స్టోర్ అయ్యి ఉండేది లివర్లోను మజిల్లోను. మీరు ఒక విషయం గమనించుకోండి, మజిల్ ఎవరికైతే ఎక్కువ ఉండదో వారు చాలా వీక్గా ఉంటారు. మనం ఇక్కడ చెప్తున్నట్టుగా లివర్లో కొంత స్టోర్ అవుతుంది, మిగతాదంతా కూడా మజిల్లో స్టోర్ అవుతుంది. మనకు ఉండాల్సిన మజిల్ ఎంత? నిజంగా మనకి ఆ కండ శాతం అనేది మనకు ఉంటుందా? మజిల్ అంటే round shaped and body shapes అనేవి కావండి, జస్ట్ మజిల్ అనేది కూడా మనకి మెయిన్ చాలా ఇంపార్టెంట్ ఒక సోర్స్. అది లేకపోతే ఆ నీరసం రావడానికి కారణం ఏంటంటే అది మెయిన్ సోర్స్ ఆఫ్ ఈ గ్లైకోజన్ అనేది స్టోర్ చేసుకోవడానికి. మన రెగ్యులర్ బాడీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ యాక్టివిటీస్ ప్రాపర్గా జరగాలంటే అది స్టోర్ చేసుకున్న గ్లైకోజన్ని గ్లూకోజ్గా మళ్ళీ మార్చుకుని చక్కగా దాన్ని ఎనర్జీకి కన్వర్ట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు మనకి సరైన ఆహారం మనం తీసుకున్నప్పుడు మనకి ఆ శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అందుకనే మీరు వీక్గా ఉన్నారు అంటే ఇలా పట్టుకుని మనం చాలామంది చెప్తూ ఉంటారు, అవును నువ్వు చాలా మెత్తగా ఉన్నావు, వీక్గా ఉన్నావు అంటారు. అంటే అలా నొక్కినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ కండ శాతం అనేది మనం ఫీల్ అవ్వాలి.
అది దానికి కూడా కొన్ని పారామీటర్స్ ఉంటాయి. అది నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను మీకు ఖచ్చితంగా నేను డిస్కస్ అనేది చేస్తూ ఉంటాను. మజిల్ ఎనర్జీ, మనం ఏదైనా ఒక యాక్టివిటీ చేసినప్పుడు ఏం జరుగుతుంది, ఆ బాడీ లోపల ఉన్న ఆ మజిల్ లోపల ఉన్న స్టోర్ అయి ఉన్న గ్లైకోజన్ని చక్కగా అది ఎనర్జీ కింద బ్రేక్ చేసుకుని, ఎనర్జీకి మారడం కోసం దానికి బ్రేక్ చేసుకుని గ్లూకోజ్ కింద కన్వర్ట్ చేసుకుని ఆ మన బాడీలో ఉన్న ఆ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. దానికోసం ఈ మజిల్ అనేది కూడా చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో ఎప్పుడైతే స్ట్రెస్కి గురవుతామో మోర్ ఎనర్జీ అనేది మనకి డ్రాప్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నదానికన్నా కూడా ఎక్కువ యాక్టివిటీ మన బాడీ చేయాల్సి ఉంటుంది. పంపింగ్ ఎక్కువ కావాలి, హార్ట్ పంపింగ్ ఎక్కువ కావాలి. స్ట్రెస్లో ఉంటాం. మనం తీసుకునే ఆహారమే కాకుండా బాడీ కూడా వీక్ అవడానికి ఎక్కువ శాతం ఈ స్ట్రెస్ అనేది బాగా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. కొంతమంది ఓవర్ వెయిట్ అయిపోతూ ఉంటారు. స్ట్రెస్లో ఉన్నాను అందుకని ఓవర్ వెయిట్ అయిపోతున్నాను అంటారు. ఆ స్ట్రెస్లో ఉండి ఓవర్ వెయిట్ అవడానికి గల కారణం ఏంటంటే ఎక్సెస్గా తినడం. ఆల్రెడీ మన బాడీలో ఏదైతే సేవ్ అయి ఉన్న గ్లూకోజ్ని ఉపయోగించుకోవడానికి కూడా మనకి ఎనర్జీ లేని పరిస్థితుల్లోకి మనం వస్తాం. మెటబాలిక్ రేట్ ఉండదు. ఆ మెటబాలిక్ రేట్ లేనప్పుడు ఆకలి, విపరీతమైన చిరాకు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో స్ట్రెస్ వల్ల చాలా నష్టాలనేవి మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యాక్సెప్ట్ చేయండి సిచ్యువేషన్. నిజంగా మనం తీసుకునే స్ట్రెస్ వల్ల మనకు లాభం ఉందా? ఒకవేళ లాభం ఉంటే అది ఎటువంటి లాభం, దానివల్ల మనకి ఎంతవరకు ఉపయోగకరం, దానివల్ల మనం ఎంతవరకు మనం ప్రయాణం అనేది చేయగలుగుతూ ఉంటాం. ఇందాక నేను మీకు చెప్పినట్టుగా నాకు నిజంగానే చాలా స్ట్రెస్ ఉంది. నేను 10% స్ట్రెస్ని నేను కంట్రోల్ చేసుకున్నాను. అంటే 10% 100% నేను ఎట్లా చెప్తాను అంటే నాకున్న సిచ్యువేషన్స్ నేను జాయిగా యాక్సెప్ట్ చేసుకుంటూ వచ్చాను. సో నేను మీ ముందుకు ఇక్కడికి వచ్చి నా ఎక్స్పీరియన్స్ని నేను మీకు చెప్పడానికి ఈ రకంగా నేను రావడం అనేది జరిగింది. సిచ్యువేషన్స్ అనేది ఖచ్చితంగా బెటర్ అవుతూ ఉంటాయి బెటర్ ఆలోచన ఉన్నప్పుడు. బెటర్ ఆలోచన ఉండాలి అంటే మనం ప్రాపర్గా ఫస్ట్ ఫుడ్ ఏదైతే ఉందో దీన్ని మనం సెకండ్ బ్రెయిన్ అంటాం. ఏదైతే మనం తింటామో మన ఆలోచనలు కూడా అట్లాగే ఉంటాయి. కావాలంటే గమనించండి, మన మూడుని బట్టి మనం తీసుకునే ఆహారం డిపెండ్ అయి ఉంటుంది. దాన్ని క్రేవింగ్స్ అంటారు. అదే మనం తీసుకునే ఆహారమే సరిగ్గా ఉంటే మన మూడ్ చాలా బాగుంటుంది. సో రివర్స్ ఇంజనీరింగ్ చేసుకుని మనం తీసుకునే ఆహారాన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోగలిగితే మంచి healthy and happy stress free లైఫ్ని ఖచ్చితంగా మనం తీసుకోగలుగుతాం. సో చిన్నగా మన యాక్టివిటీస్, ఇప్పుడు దాకా నాకు ఫిజికల్ యాక్టివిటీసే లేవు, ఫిజికల్ యాక్టివిటీస్ నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, నో ప్రాబ్లం. ఓవర్ వెయిట్తో ఉన్నారు, నో ప్రాబ్లం. చక్కగా మీరు 1 అవర్కి 1.5 కిలోమీటర్స్ వాక్ చేయండి. స్టార్టింగ్ ప్రాపర్ మంచి షూ తీసుకోండి. సరైన పాత్ ఏదైతే ఉందో, వెళ్ళే దారి ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మీరు ప్రాపర్ది సెలెక్ట్ చేసుకోండి. మీ పక్కన ఎవరైనా ఉండేలా చూసుకోండి. ఒకవేళ సింగిల్గా వెళ్తున్నట్టే ఖచ్చితంగా వాటర్ తీసుకెళ్ళండి. చేతిలో వాకింగ్ స్టిక్ ఉండాలి పెద్దవారైతే. ఒకవేళ చిన్న వయసులోనే ఉన్నాము కానీ ఓవర్ వెయిట్లో ఉన్నాము, స్ట్రెస్ ఉంది మాకు, ఏం పర్లేదండి, స్టార్ట్ చేయండి. హాఫ్ కిలోమీటర్తో స్టార్ట్ చేయండి. స్లోగా ఫిజికల్ యాక్టివిటీస్ పెంచుకోండి. మీకు ఏదన్నా సరైన సహాయం కావాలి అంటే ఖచ్చితంగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.